సార్, అన్నమయ్య డిస్టిక్ లో ఒక మహిళ పైన ఒక యువకుడు దాడి చేశాడు. అతను ఆ అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకోబోతుందన్న ఒక ఉద్దేశంతో, ఒక కక్షతో ఆ అమ్మాయి పైన కత్తితో దాడి చేసి యాసిడ్ పోయడం చూస్తున్నాం సార్. సో ఈ ప్రేమికుల రోజు జరగడం మరింత విషాదంగా మారింది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. అటు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా స్పందించారు. సో అమ్మాయిని ఇప్పుడు విషమ పరిస్థితిలో ఉందని చెప్పేసి బెంగళూరు కూడా తరలి
అంటే ఇది ఈ రోజున కొత్త ఏం కాదు. చాలా కాలంగా సుభాని సామ్రాజ్యలక్ష్మి అని గుంటూరులో జరిగిన వివాదం, తర్వాత విజయవాడ శారదా కాలేజీలో జరిగినటువంటి ఇన్సిడెంటు, ఇలా అనేకం, వరంగల్లో జరిగినటువంటి యాసిడ్ దాడి.
హ్మ్. హ్మ్.
అంటే యాసిడ్ దాడులు చేయటం అనేది ఒక కల్చర్గా, అంటే రైట్గా మారిపోతుంది అనుకుంటున్నారు. అంటే నేను ప్రేమించిన తర్వాత నన్ను కాదని ఎలా వెళ్తావు నువ్వు అనేది ఒక కంట్రోల్లోకి తీసుకునేటువంటి పద్ధతి. అది ప్రేమ కాదు, ప్రేమ కాదు, బుల్డోజర్తో బుల్డోజ్ చేయటమే అవతల వాళ్ళని. నేను చెప్పినట్టుగా నా మాటను వినకపోతే నేను ఏదైనా చేస్తాను. ఇది ఒక రకమైనటువంటి బ్లాక్మెయిలింగ్ ప్రోగ్రాం. దీన్ని ప్రేమ దాడి అనటం తప్పు. ఇక్కడ ప్రేమ అనే దానిలో క్షమ ఉంటుంది. అంటే వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా అని రాసిన ఆత్రేయ గారు మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అంటాడు. అంటే మన్నించటం అనేదే రుజువు నువ్వు ప్రేమించాను అంటానికి. ఒకవేళ నువ్వు మన్నించకపోతే నువ్వు ప్రేమించింది ప్రేమ కాదు అనే సెన్స్లో రాశాడు ఆయన. అలాగే ఇంకొక పాటలో ప్రేమ మార్గం ఎన్నడూ ఒకే వైపు దారి కాదు అంటాడు. అది వన్ వే ట్రాఫిక్ కాదు. నువ్వు నీ తలుపును తెరిస్తే అవతల తలుపు తెరుచుకోవచ్చు, తెరుచుకోకపోనువచ్చు, దాన్ని యాక్సెప్ట్ చేయాలి నువ్వు అని చెప్తాడు. అలాగే ఎవరైనా సరే, ఎవరికైనా సరే వారి వారి నిర్ణయాలు వారివే, ఎవరు ప్రభావితం చేయలేరు. అవతల వాళ్ళు గనక వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే దాన్ని సహించి ట్రావెల్ అవ్వగలిగితే ట్రావెల్ అవ్వు, లేకపోతే దండం పెట్టి తప్పుకో. అంతకు మించి వేరే మార్గం లేదు, అది నీ హక్కు కాదు. వాళ్ళ అధికారం, ఎవరి జీవితాన్ని వాళ్ళు నిర్మించుకునేది వాళ్ళ అధికారం. నీకు అడిగేంత వరకే మమకారం ఉంటుంది. అదేమిటి మనం ప్రేమించుకున్నాం కదా అని అడిగేంత వరకే నీ మమకారం. ప్రేమించుకున్న మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు వేరే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అమ్మాయి చెప్పినప్పటికీ అది ఆవిడ అధికారంగా మాత్రమే చూడాలి, హక్కుగా చూడకూడదు. అందుకని మానవ సంబంధాల్లో ఆ ప్రజాస్వామిక లక్షణం అనేది చచ్చిపోయింది. చచ్చిపోవడం వలన ఈ వికృత వేషాలన్నీ ప్రేమ పేరుతో వేస్తున్నారు.
హ్మ్.
ప్రేమకి దీనికి ఏ సంబంధం లేదు. ప్రేమ అనేటువంటి భావం నీకుంటే అవతల వాళ్ళని నువ్వు ప్రేమించటం నిజంగా కనుక జరిగితే ఎక్స్క్యూజ్ చేయటమే, మన్నించి పంపించేయాలి.
అలా పంపించట్లేదు అంటే కనుక నీలో ఉన్నది ప్రేమ కాదు, ఇంకేదో. అందుకని వీటిని ప్రేమదాడులు అంటాం తప్పు. ఇవి ప్రేమదాడులు కాదు, కాన్షియస్గా అవతల వాళ్ళని బుల్డోజ్ చేస్తూ చేసే దాడులే. అందుకని ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అయితే మన ప్రభుత్వాలు వీళ్ళని ఎన్కౌంటర్ చేయటం ఇలాంటివి చేసి పబ్లిక్ మూడుని తనకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తాయి. ఇది కాదు అంటే ఈ తరహా భావజాలం ఎందుకు ఈ జనరేషన్లో పోగుపడుతోంది అనేది చూడాలి. అంటే మార్కెట్ ఎకానమీ లక్షణమే మనిషిని సరుకుగా మార్చటం. మనిషిని సరుకుగా చూడటం మొదలుపెట్టాక ఈ దాడులు ఎక్కువైనాయి. నువ్వు నాదానివి అంటాడు ఆయన. నేను నీవాడిని అనేదానికన్నా కూడా నీవు నాదానివి అనటంలోనే ఒక ప్రాబ్లం ఉంది. అంటే అదేదో ప్రాపర్టీ లాగా తయారవుతోంది. ప్రాపర్టీ అని ఎప్పుడైతే అనుకుంటున్నాడో అన్యాక్రాంతం అయిపోతుంది అనగానే దాడి చేయటం లాగా చూస్తున్నారు. ఇతని మన మానసిక వేదన ఉండొచ్చు, బాధపడచ్చు, కానీ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది సబబు కాదు అని అనుకోవడం లేదు. అది సరుకుగా చూడటం వలన జరుగుతున్న ప్రమాదం. విలువ లేదు అక్కడ మనిషికి. అంటే అతని అప్పటి వరకు ఆ అమ్మాయితో అతనికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటో ఎస్టాబ్లిష్ కాదు ఎక్కడ. కాదని వెళ్ళిపోతే దాడి చేసేటువంటి హక్కు ఏ విధంగా చూసినా లేదు. కానీ ఈ జనరేషన్ పీపుల్లో అలా ఒక మార్జిన్ ఇచ్చి ఆలోచించేటువంటి పరిస్థితుల్లో లేరు. స్పేస్ ఇచ్చి ఆలోచించడం లేదు ఎవరు. స్పేస్ లేకుండా ఆలోచిస్తున్నారు. ఉంటే నాతో ఉండాలి, లేకపోతే కనుక నిన్ను ఏదైనా చేస్తాను నేను అనే పద్ధతిలో, ఇంకొకళ్ళతో నీ రిలేషన్ని నేను సహించను అన్న పద్ధతిలో ఒక ప్రాపర్టీ మోడల్లో డీల్ మాట్లాడుకుంటున్నారు, అలా వ్యవహరిస్తున్నారు. ఈ భావజాలం ఉన్నవాళ్లే ఈ దాడులు చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఈ రకమైన భావజాలం యూత్లో పెరుగుతోంది. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే దానికి సంబంధించి ఒక రెగ్యులర్ ప్రోగ్రాం ఉండాలి. ఈ రెగ్యులర్ ప్రోగ్రాం అంటే కాలేజీలోను స్కూళ్ళల్లోనూ దీనికి సంబంధించినటువంటి మనం ఎలా వ్యవహరించాలి అవతల వ్యక్తితో అనే దానికి సంబంధించి మానవ సంబంధాలతో మానవ సంబంధాలు ఎలా ఉండాలి, రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి అనే దానికి సంబంధించి కళాశాలలో ఉపాధ్యాయులు అలాగే ఇంట్లో తల్లిదండ్రులు కూడా నిరంతరం పిల్లలకి వాళ్ళలో ఉన్న తప్పుడు అవగాహనలు బయటపడుతూనే ఉంటాయి. ఈ బయటపడినటువంటి తప్పుడు అవగాహనలను ఎప్పటికప్పుడు సరిచేస్తూ వెళ్ళాలి.
అలా సరిచేసేటువంటి టైము వీళ్ళకి ఉండటం లేదు, వాళ్ళకే ఉండట్లే, టీచర్లకు కూడా ఉండటం లేదు. గతంలో లాగా ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రాంలో ఎవరూ ఉండట్లేదు. ఎక్కడికక్కడ పరుగు పందెమే నడుస్తోంది. ఈ పరుగు పందెంలో ఎవడిలో ఏ భావజాలం పోగుపడుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. కొడుకు ఎలా తయారవుతున్నాడో తల్లిదండ్రులకు అర్థం కావట్లేదు. వాడు ఫైనల్గా ఒకరోజు అవుట్పుట్ చూపించినప్పుడు మాత్రమే వీళ్ళు భయపడుతున్నారు. ఆ అవుట్పుట్ ఏంటంటే ఇలాంటివి, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులను కొట్టడం లాంటి అవుట్పుట్ ఏదైనా ఇస్తే అప్పుడు మనవాడు ఇలా తయారైపోయాడా అని అప్పుడు అనుకుంటున్నారు తప్ప, మొదటి నుంచి వీళ్ళలో ఏం పోగవుతోంది, వాడు ఎలా ఆలోచిస్తున్నాడు, విషయాలను ఎలా రియాక్ట్ చేసుకుంటున్నాడు, దీనికి సంబంధించి అధ్యయనం చేయటం అనేది జరగట్లేదు. ఆ లోపం సరి చేసుకోనంతకాలం ఇవి జరుగుతాయి. అందుకని టైం లేదు అనేది పక్కన పెట్టేసి ఈ దాడికి బాధ్యత తల్లిదండ్రులది, ఉపాధ్యాయులది కూడా. ఒకవేళ అతను చదువుకునే చదువుకుంటున్నవాడు అయి ఉంటే, స్టూడెంట్ అయి ఉంటే, లేకపోయినా కానీ తల్లిదండ్రులది ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. అంటే కొడుకు ఎలా పెరుగుతున్నాడు, ఏ ధోరణిలో పెరుగుతున్నాడు అనేది ఏ మనిషి గురించి అయినా కానీ అతని మదర్ చెప్పగలుగుతుంది, వైఫ్ చెప్పగలుగుతుంది. In and outs in and outs దగ్గరగా తెలిసేది వాళ్ళకి. అందుకని వాళ్ళు గనక కంట్రోల్ చేయగలిగితే, కొంచెం కాన్షియస్గా వ్యవహరిస్తే ఈ రకమైనవి తగ్గే అవకాశం ఉంది. అలాగే మనకి సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. ఇలాంటివి జరుగుతున్నాయి ఫ్రీక్వెంట్గా, జరిగినప్పుడు బాధపడటం కాకుండా నిరంతరం పిల్లలు వాళ్ళ చైతన్యం మీద ఒక అవగాహనతో మెలిగేటువంటి ఒక పరిస్థితి ఉండాలి. విద్యాలయాల్లోనూ ఉండాలి. ఎక్కడికక్కడ ఫీజు తీసుకున్నామా, వాళ్ళకి క్లాసెస్ చెప్పామా, సర్టిఫికేట్లు ఇచ్చేసామా, పని అయిపోయిందా, చేతులు కడుక్కుందాం అనే పద్ధతిలో వెళ్తున్నారు తప్ప విద్యార్థుల్ని మనం డిజైన్ చేస్తున్నాము, రేపటి పౌరుల్ని డిజైన్ చేస్తున్నాం అన్న మూడ్లో ఎవరు వెళ్ళట్లేదు. గతంలో స్కూళ్ళల్లోనూ కాలేజీలోనూ కూడా ఒక మోరల్ క్లాసో పాడో ఏదో ఉండేది. కూర్చోబెట్టి కాసేపు ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళు టీచర్స్, ఏదో ఒక ఖాళీ అవర్లో బిహేవియర్కి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడేవాడు. పాత సాహిత్యంలోంచి, కథల్లో నుంచి తీసుకొచ్చి మరీ మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఆ ధోరణి పోయింది. అది కావాలి, అది కావాలి. దానికోసం ఏం చేయాలి అనేది కసరత్తు చేయాలి. అంతే తప్ప ఇలా ఇలా మీరు ఏదో శిక్ష వేసేస్తే ఇది జరగదు, తర్వాత ఒక ఎన్కౌంటర్ చేసేస్తే సరిపోతుంది, లేకపోతే మరొకటి మరణశిక్ష విధిస్తే సరిపోతుంది అనుకుంటే ఇవి సెటరైట్ అవ్వవు, ఇంకా పెరుగుతాయి.
ఓకే.
ఆ ఎమోషన్లో అతను ఇవేవి ఆలోచించడు. గతంలో ఇలాంటి ఒక దాడి జరిగిందని, ఆ దాడి సందర్భంగా రకరకాల వ్యక్తులు ఇలా మాట్లాడారని ఇవన్నీ రెఫరెన్స్ ఆలోచించరు. ఆ ఎమోషన్లో డ్రైవ్ అయిపోతుంది అది. అసలు ఆ ఎమోషన్లోకి వెళ్లకుండా ఏం చేయాలో మీరు ఆలోచించండి. వీళ్ళందరూ కూడా సైకలాజికల్ డిజార్డర్స్తో బాధపడుతున్న వాళ్ళే. ఇది ఒక సమస్య. దీన్ని సీరియస్గా అడ్రస్ చేయడానికి ప్రభుత్వాలు కొంచెం ఒక ఒకవైపు చూడాలి. చూసే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళ ప్రోగ్రాం ప్రజలు కాదు, ప్రజా సంక్షేమం వాళ్ళ డ్రామా తప్ప ప్రజల పట్ల నిజమైనటువంటి భక్తి, శ్రద్ధ, ప్రేమ ఏమీ లేదు వాళ్ళకి. లేకపోవడం వలన ఎక్కడికక్కడ కంటి తుడుపు చర్యలాగా ఈ దాడి చేశాడా, ఇది ఖండించేశామా, లేకపోతే వాడిని చంపేసి ఆ మేరకు ప్రజల్ని తృప్తిపరిచేశామా అనేది ఆలోచిస్తారు. గిరిగీసుకుని ఆలోచించే పద్ధతి. ఈ గిరిగీసి ఆలోచించే ప్రభుత్వాలు ఉన్న ఉన్నంతకాలం ఇది జరుగుతుంది. పేరెంట్సు, టీచర్లు బాధ్యత తీసుకున్నంతకాలం ఇవి జరుగుతాయి. నిరంతరం స్కూల్లో ఒక క్లాస్ పెట్టండి, క్లాస్ పెట్టి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వండి. ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ మనసుల్లో అంటే రకరకాల సోర్సెస్ ద్వారా ఏ పిల్లాడు ఏం ఆలోచిస్తున్నాడో తెలుస్తుంది. అది తెలుసుకుని వాడిని అడ్రస్ చేయండి. అడ్రస్ చేయక చేయడానికి మీరు మొహమాట పడితే వాడు దారుణంగా తయారవుతాడు. అందుకని ఈ బాధ్యత తీసుకున్నంతకాలం ఇలాంటివి జరుగుతాయి. దీని గురించి బాధపడాలి.